నమస్తే. నా సతః జ్ఞానం నృశృంగవత్ అంటే, నా సతః జ్ఞానం అంటే ఏంటంటే అసత్తు నుంచి ఉత్పత్తి అనేది జరగదు. నా అసతః జ్ఞానం నృశృంగవత్ ఎలా అంటే నృశృంగవత్ నరుని శృంగము వలె, శృంగము అంటే కొమ్ము వలె. మానవుడికి కొమ్ములు ఎలా ఉండవో ఆ లేని కొమ్ముల ద్వారా పలానా వస్తువును తయారు చేశాము అని చెబితే తప్పవుతుంది. జింక కొమ్ముల ద్వారా ఒక వస్తువును తయారు చేశామంటే జింకకు కొమ్ములు ఉంటాయి కనుక అది నిజమవుతుంది. ఇంకా ఏ జంతువుకైనా కొమ్ములుంటే ఆ జంతువు కొమ్ముల ద్వారా తయారు చేశాము ఈ వస్తువునంటే దాన్ని నమ్మశక్యంగా ఉంటుంది. కానీ ఈ వస్తువును మనిషి కొమ్ముల ద్వారా తయారు చేశానంటే నమ్మరాదు, ఎందుకంటే మనిషికి కొమ్ములు ఉండవు కనుక. అదేవిధంగా నా అసత్ జ్ఞానం అంటే అసత్తు నుంచి, అభావం నుంచి ఈ కనిపించే జగత్తు ఉత్పత్తి కాలేదు. అంటే మనిషి కొమ్ములు ఎంత అబద్ధమో అభావం నుంచి భావము, అసత్తు నుంచి ఈ కనిపించే జగత్తు ఏర్పడ్డది అని అనడం కూడా అంతే తప్పవుతుంది, అబద్ధం. కనుక మనము ఈ జగత్తు కనిపించేది ఉంది అంటే తప్పకుండా దీని వెనకాల కారణం ఉంటుంది. ఒక కారణము కార్యంగా మారుతుంది, కానీ కార్యంగా మారడానికి కారణము లేదంటే నమ్మశక్యం కాదు. ఒక కార్యానికి ఒకే కారణం కాదు, అనేక కారణాలు ఉంటాయి. ఒక కార్యం ఏర్పడాలంటే అనేక కారణాలు ఉంటాయి. అంటే శాస్త్రం ప్రకారము ఉపాదాన కారణము, నిమిత్త కారణము, సాధారణ కారణమని మనం ప్రధానంగా తీసుకుంటాం కారణాలుగా. ఉపాదాన కారణం అంటే ఏంది? మెటీరియల్. అంటే ఈ జగత్తు ఏర్పడడానికి మెటీరియల్ అవసరం. ఆ మెటీరియల్ ఏంటిది? సత్వరజోతమో కణాలు. ఒక్క సత్వకణము, ఒక్క రజోకణము, ఒక తమో కణం కాదు, అనేక సత్వకణాలు, అనేక రజోకణాలు, అనేక తమో కణాలు కలిస్తే ఈ కనిపించే జగత్తు ఏర్పడింది. అంటే ఉపాదాన కారణం అంటారు దీన్ని. మెటీరియల్ను, ఈ పదార్థాన్ని ఏమంటారు? ఉపాదాన కారణం అంటారు. ఈ ఉపాదాన కారణం కూడా ఒకే ఉపాదాన కణం నుంచి ఏర్పడలేదు, అనేక ఉపాదానలకు సంబంధించిన కణాల నుంచి ఈ జగత్తు, కనిపించే జగత్తు ఏర్పడింది. అనేక సత్వకణాలు, అనేక రజోకణాలు, అనేక తమో కణాలు కలిసి ఈ జగత్తు ఏర్పడింది. ఈ జగత్తు ఏర్పడడానికి కేవలం ఉపాదాన కారణమేనా? కారణం కాదు, నిమిత్త కారణం కూడా ఉండాలి. అంటే దీని ఈ ఉపాదాన కారణాన్ని ఈ ఈ కణాలను కలిపే ఒక నిమిత్త కారణం ఉండాలి. నిమిత్త కారణం ఉంటేనే ఇది ఈ జగత్తు రూపాన్ని దాల్చింది. అంటే దీన్ని జగత్తు రూపంలో మార్చడానికి ఒక నిమిత్త కారణం అవసరం. ఆ నిమిత్త కారణం ఎలా ఉండాలి? ఏదైనా ఒక నిమిత్త కారణము ఒక పదార్థాన్ని మార్చాలంటే నిమిత్త కారణం ఏమై ఉండాలి? నిమిత్త కారణము లోపల ప్రయత్నం జరగాలి. ప్రయత్నం జరగాలంటే దాంట్లో జ్ఞానం ఉండాలి. జ్ఞానం ఎక్కడ ఉంటుంది? జ్ఞానం కేవలము చేతన పదార్థంలోనే ఉంటుంది. చేతన పదార్థములోనే జ్ఞానం ఉంటుంది. ప్రకృతి పరమాలన్నీ జడ పదార్థాలు, వీటిలో జ్ఞానం ఉండదు. ఇవి స్వయంగా ఈ కనిపించే జగత్తులో మారవు, ఈ రకరకాల జగత్తుగా మారవు. దీనికి ఒక నిమిత్త కారణం అంటే మార్చే శక్తి కావాలి. ఆ మార్చే శక్తి సృష్టికర్త. ఎందుకంటే దీన్ని మార్చాలంటే శక్తి ఉండాలి, జ్ఞానం ఉండాలి. ప్రయత్నము జరగాలి, జ్ఞానం ఉండాలి. జ్ఞానం నుంచి ప్రయత్నం, ప్రయత్నం నుంచి నిర్మాణం జరుగుతుంది. కనుక మనము ఈ కార్యం ఏర్పడడం లోపల, ఈ జగత్తు కార్యం ఏర్పడడం లోపల ఉపాదాన కారణం ఉంది, నిమిత్త కారణం ఉంది. కానీ కొంతమంది ఎలా చెప్తారు? ఈ ఉపాదాన కారణము నిమిత్త కారణము ఈశ్వరుడే, దేవుడే, సృష్టికర్తే అని చెప్తారు. అభేద ఉపాదాన కారణం అని చెప్తారు. అభేద ఉపాదాన కారణం అంటే ఏంటంటే దేవుడే ఉపాదాన కారణము, దేవుడే నిమిత్త కారణము అని చెప్తారు. ఇది సరి అయినది కాదు, సత్యం కాదు. సత్యం ఏంటి? దేవుడు వేరే, ఈ జగత్తు మూలకణాలు వేరే. ఎందుకంటే ఒక కార్యము ఒక ఉపాదాన కారణానికి సంబంధించిన లక్షణాలను కలిగి ఉంటుంది. అంటే కార్యము, ఈ జగత్తు కార్యము లోపల సత్వరజోతమో కణాలకు సంబంధించిన గుణాలు ఉంటాయి. జడ పదార్థం, ఈ జగత్ ఏంటిది? జడ పదార్థం. దీని కారణం కూడా జడ పదార్థమై ఉంటుంది. ఈశ్వరుడు చేతన పదార్థం. ఈ జగత్తు చేతనం కాదు, జడ పదార్థం. అంటే ఏ ఉపాదాన కారణం నుంచి ఏర్పడిందో ఆ ఉపాదాన కారణ లక్షణాలే ఉంటాయి ఈ కార్యానికి, జగత్తుకు. జగత్తు జడ ప్రకృతి కణాల ద్వారా ఏర్పడింది కనుక జడంగానే ఉంది. ఈ ప్రకృతి కణాలు మూడు రకాలుగా ఉన్నాయి: సత్వకణాలు, రజోకణాలు, తమో కణాలు. సత్వకణాల లక్షణం ఏంటిది? ప్రకాశశీలం. రజోకణాల లక్షణం ఏంటిది? క్రియాశీలం. తమో కణాల లక్షణం ఏంటిది? స్థితిశీలం. జగత్తు లోపల కూడా ఈ లక్షణాలు కనిపిస్తున్నాయి కనుక ఈ జగత్తుకు ఈశ్వరుడు ఉపాదాన కారణం కాదు, ప్రకృతి కణాలు. మరి ఈశ్వరుడు ఏం కారణం? నిమిత్త కారణం. నిమిత్త కారణము అంటే తయారు చేశాడు ఈ జగత్తును. అంటే ఈ సత్వరజోతమో కణాల నుంచి కనిపించే జగత్తును తయారు చేశాడు. అందుకే యోగశాస్త్రంలో సూత్రం వస్తుంది. ఏమని వస్తుంది? ప్రకాశ క్రియ స్థితిశీలం భూతేంద్రియాత్మకం భోగాపవర్గార్థం దృశ్యం. అంటే ఈ సత్వరజోతమో కణాల నుంచి, అంటే ప్రకాశ క్రియ స్థితిశీలము కల ఈ మూడు రకాల కణాల నుంచి భూతేంద్రియాత్మకం అంటే రెండు రకాల కార్యాలను తయారు చేశాడు. ఏంటివి? భూతాలు, ఇంద్రియాలు. ఈ భూతాలు ఇంద్రియాలు కలిస్తేనే ఈ జగత్తు. అంటే ఈ జగత్తు రెండు భాగాలుగా ఉంది, భూతాలుగా, ఇంద్రియాలుగా. భూతాలు అంటే ఈ శరీరం, ఇంద్రియాలు కంటే ఈ ప్రకృతి. ఈ రెండు రకాలుగా నిర్మించాడు. అంటే జగత్తు నిర్మాణానికి ఉపాదాన కారణం అవసరము, నిమిత్త కారణం అవసరము. మరి ఎవరి కోసం నిర్మించాడు? ఎవరి కోసం నిర్మించాడు? భోగాపవర్గార్థం, భోగము అపవర్గం కోసం నిర్మించాడు. భోగము అపవర్గం ఎవరికి కావాలి? జీవులకు. సంగత్ పరార్థాత్ పురుషస్య అంటే ఈ నిర్మాణం ఎందుకు చేశాడు? వీటిని ఎందుకు కలిపాడు? ఈ సత్వరజతమో కణాలను కలిపి జగత్తులో ఎందుకు మార్చాడు? సంగత్ పరార్థాత్ పురుషస్య, పురుషుని కోసము. పురుషుడు అంటే ఎవరు? ఈ ఆత్మ కోసం, జీవుల కోసం. దీన్ని బట్టి మనం త్రైతవాదాన్ని నమ్మచ్చు. అంటే ఈశ్వరుడు ఉన్నాడు, ప్రకృతి పరమాలు ఉన్నాయి, జీవులు ఉన్నారు. దేవుడు తయారు చేశాడు, ప్రకృతి పరమాలు మారాయి, జీవులు భోగిస్తున్నాయి. కనుక త్రైతవాదమే సత్యవాదం.
అంటే మూడు పదార్థాలను మనము నమ్మవలసి ఉంటుంది. అంటే ఒక కార్యం ఏర్పడాలంటే దానికి ఉపాదాన కారణం అవసరము, అంటే మెటీరియల్ అవసరము, అంటే సత్వరజతమ కణాలు అవసరము. తర్వాత నిమిత్త కారణం అవసరము, అంటే సృష్టికర్త అవసరము. తర్వాత సాధారణ కారణం అంటే జీవులు అవసరం. దేవుడు దేవుడు ఎందుకు తయారు చేశాడు ఈ జగత్తును? జీవుల భోగ అపవర్గముల కోసం. అంటే మనము ఈ జగత్తును అనుభవిస్తున్నాం, తర్వాత అనుభవించి అపవర్గం మోక్షాన్ని పొందే ప్రయత్నం చేస్తాము. ఎలా భోగం ఎలా జరుగుతుంది, అపవర్గం ఎలా జరుగుతుంది? భూతాల వల్ల, ఇంద్రియాల కలయిక వల్ల. ఇంద్రియాలతో కూడిన ఈ శరీరము వాసనలతో కూడిన భూతాలతో కలిసి మనకు ఆనందం లభిస్తుంది, జ్ఞానం లభిస్తుంది. ఆనందము భోగానికి పనికొస్తే కలయిక ద్వారా ఇంద్రియాలు విషయాలు కలవడం ద్వారా మనకు సుఖం కలుగుతుంది, జ్ఞానం కలుగుతుంది. సుఖం ఏం చేస్తుంది? భోగాన్ని ఇస్తుంది. ఇక జ్ఞానమేమో అపవర్గాన్ని ఇస్తుంది. ఆ విధంగా దేవుడు ఈ జగత్తును నిర్మించడం జరిగింది. ఈ జగత్తు గురించి పూర్తి జ్ఞానం కలగడం కోసమే వేదాన్ని ఇచ్చాడు. ఈ సత్వరజోతమ కణాలంటే ఏంది, ఈ ప్ర ప్రకాశ క్రియ స్థితిశీలం అంటే ఏంది, ఇంద్రియాలేంటివి, భూతాలేంటివి, తర్వాత భోగం ఏంటిది, అపవర్గం ఏంటిది, ఈ దృశ్యం ఏంటిది అనేది తెలియజేయడం కోసమే వేదాన్ని ఇచ్చాడు. మానవ మాతృలందరూ వేదాన్ని చదివి ఈ విజ్ఞానాన్ని పొంది భోగము అపవర్గం అంటే భౌతిక సుఖాలను ఆధ్యాత్మిక సుఖాలను పొందాలి.